ఉపాధ్యాయ సమస్యలపై మంత్రి లోకేష్ అధికారులతో చర్చించారు. ఉపాధ్యాయుల డిమాండ్స్ గురించి పూర్తిగా తెలుసుకున్నారు. మంత్రి లోకేష్ చర్చలపై ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక సంతృప్తి వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో ఉద్యమ కార్యాచరణ రద్దు చేసుకున్నట్లు ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక వెల్లడించింది. 21 జీవోతో కొన్ని ఇబ్బందులు ఉన్నాయని ఏకాభిప్రాయంతో విద్యాశాఖ కార్యదర్శితో చర్చలు జరిగాయని ఐక్యవేదిక ప్రతినిధి బాలాజీ తెలిపారు. తెలుగు మీడియంపై లోకేష్ చర్చిస్తామని కార్యదర్శి చెప్పారని, ప్రస్తుతానికి చేపట్టిన ఉద్యమ కార్యాచరణ నిలిపివేస్తున్నామని ఉపాధ్యాయులు ప్రకటించారు.
తర్వాత 117 జీవోను వెనక్కి తీసుకోవాలనేసి, అలాగే శాశ్వత బదిలీలు కోడ్ రూపొందించాలని ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా ఏకపక్షంగా కోరడం జరిగింది. దానికి అనుగుణంగా విద్యాశాఖ కమిషనర్ గారు, విద్యాశాఖ సెక్రటరీ గారు, విద్యాశాఖ మంత్రి గారు పలు దఫాలుగా మాతో చర్చలు జరపడం జరిగింది. మా యొక్క అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. అయినప్పటికీ తీసుకొచ్చినటువంటి బదిలీల యాక్టులో కావచ్చు, అలాగే మాకు 117 జీవో వెనక్కి తీసుకురావచ్చిన రాగా విడుదల చేసినటువంటి 21వ జీవో కావచ్చు, ఈ రెండింటిలో కూడా ఉపాధ్యాయులకు కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఉన్నాయనేటటువంటి విషయాల మీద మన విద్యాశాఖ కమిషనర్ గారితో మేము చర్చించినప్పుడు మరి అందులో లేని అంశాలతోనే మళ్ళీ జీవోలు వచ్చాయనేటటువంటి ఒక కారణంతో అన్ని ఉపాధ్యాయ సంఘాలు కూడా, గుర్తింపు పొందినటువంటి ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక అనేటటువంటి పేరుతో మిగిలినటువంటి రిజిస్టర్ సంఘాలను కూడా కలుపుకుని గత శుక్రవారం నాడు కమిషనర్ గారితో జరిగేటటువంటి సమావేశాన్ని మేమందరం కూడా ఏకపక్షంగా ఏకాభిప్రాయంతో బహిష్కరించడం జరిగింది. విద్యాశాఖ సెక్రటరీ గారు శ్రీ కోన శశిధర్ గారు నిన్నటి రోజున మమ్మల్ని చర్చలకు ఆహ్వానించడం జరిగింది. మేమందరం కూడా వెళ్ళి దాదాపు ఉదయం 11 నుంచి రాత్రి 9 వరకు కూడా అనేక విషయాల మీద కూడా చర్చించడం జరిగింది. అనేక అంశాలను వారు ఒప్పుకోవడం జరిగింది. అయితే మాకు కొన్ని విషయాల్లో, అంటే విధానపరమైనటువంటి విషయాల్లో కొన్ని ఇబ్బందికరమైనటువంటి విషయాల్లో మేము వెనక్కి రావడం జరిగింది. ముఖ్యంగా ఉన్నత పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య 45 దాటితే మాకు రెండవ సెక్షన్ ఏర్పాటు చేయడం అనేది ఒకటి, అలాగే తెలుగు మీడియంను సమాంతరంగా కొనసాగించాలనేది ఒకటి, తర్వాత స్కూల్ అసిస్టెంట్లు ఉన్నత పాఠశాలలో బోధించేటటువంటి స్కూల్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వారిని ఉన్నత పాఠశాలలు, ప్రాథమిక ఉన్నత పాఠశాలకే పరిమితం చేయాలి తప్ప ప్రైమరీ పాఠశాలకు పంపకూడదు అనేటటువంటి విషయాలు. ఈ చిన్న విషయాల మీద భేదాభిప్రాయం వచ్చి నిన్న అసందిగ్ధత ఏర్పడింది. మేమందరం కూడా మళ్ళీ వెనక్కి రావడం జరిగింది. ఈ ఒక్క సంవత్సరంలోనే 779 ఉన్నత పాఠశాలలుగా అప్గ్రేడ్ చేయడం అనేది చాలా ఆహ్వానించదగినటువంటి విషయం, అభినందనలు తెలియజేయాల్సినటువంటి అంశంగా తెలియజేస్తున్నాం. అలాగే మోడల్ ప్రైమరీ స్కూల్ అనే వాటిని దాదాపు 9600 తరగతికి ఒక ఉపాధ్యాయున్ని ఇస్తూ ఏర్పాటు చేయడం కూడా మేము ఆహ్వానించాం. అందులో ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్లుగా 1400 మంది దాదాపు సెకండ్ గ్రేడ్ టీచర్లకు ప్రమోషన్లు ఇస్తారని కూడా వారు చెప్పడం జరిగింది. మరి ఈ విషయాలన్నింటి మీద కూడా మేమందరం కూడా ఏకాభిప్రాయంతో అందరూ కూడా ఆమోదించి రేపు జరిగేటటువంటి DO కార్యాలయ ముట్టడి కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని వాయిదా వేసుకోవడం జరిగింది. ఆ చర్చలు అయితే ఆహ్లాదపరమైనటువంటి వాతావరణంలో జరిగాయి. వారు దాదాపు మేము తీసుకువెళ్ళినటువంటి అన్ని సమస్యలను కూడా ఒప్పుకోవడం జరిగింది. మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నామనేటువంటి విషయాన్ని, ఇంకా చిన్న చిన్న విషయాలు ఏదైనా ఉంటే మాకు ప్రతి శుక్రవారం కూడా విద్యాశాఖ కమిషనర్ గారు మాకు సమావేశం ఏర్పాటు చేస్తారు. అందులో వాటిని మాట్లాడి మేము వాటన్నిటిని కూడా పరిష్కరించుకోవడం జరుగుతుంది.
2014 నుంచి 25 వరకు ఉపాధ్యాయ బదిలీల్లో ఆన్లైన్ కౌన్సిలింగ్ విధానం అనేది ఉన్నది. ఇప్పుడు తర్వాత 10 సంవత్సరాల తర్వాత ఇవాళ ఉపాధ్యాయులకు మాన్యువల్ కౌన్సిలింగ్ రూపొందించడం అనేది చాలా గొప్ప విషయము. దీనికి ప్రభుత్వానికి అభినందన తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఫౌండేషన్ స్కూల్లో 1 నుంచి 30 వరకు ఒకటే ఉపాధ్యాయుడు ఉండాలని చెప్పి నిబంధనలో చేర్చడం జరిగింది. అలా కాకుండా 1 నుంచి 20 దాటితే రెండో ఉపాధ్యాయుడు ఇస్తారని చెప్పి ఫౌండేషన్ స్కూల్లో ప్రభుత్వం స్పష్టంగా తెలియజేయడమైంది. అదేవిధంగా ఈ కొత్తగా ఏర్పడిన మోడల్ ప్రైమరీ స్కూళ్ళు 9,000 చిల్లర ఏర్పాటు చేయడం జరిగింది. వాటిల్లో హెచ్ఎంలుగా ప్రధానోపాధ్యాయులుగా ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు కల్పించాలని ప్రభుత్వం చెప్పడం జరిగింది. దాన్ని పూర్తిగా మేము వ్యతిరేకించడం జరిగింది. చాలా గత 30 సంవత్సరాలుగా ఉమ్మడి సర్వీసు కింద పోరాడుతూనే ఉండాము, దానికి కొలికి రావడం లేదు. ఇవాళ కార్యదర్శి గారు ఏం చెప్పడం జరిగిందంటే రేపు జూన్ జూలైలో ఖచ్చితంగా ఈ సర్వీసు మనం కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంఈఓ హెచ్ఎంలు కూడా వాళ్ళ బదిలీలు కూడా జూన్ జూలైలో ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది.
ఓకే,
తర్వాత ముఖ్యంగా ఇక్కడ ఈ 117 రద్దు చేయడం వల్ల, కొత్త జీవోలు రావడం వల్ల ఉపాధ్యాయులు చాలా ఇబ్బంది, అంటే సర్ప్లస్ అవుతున్నారు. 1, 2, 3 సార్లు సర్ప్లస్ కావాలా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా 2 సార్లు సర్ప్లస్ అయిన వ్యక్తులందరికీ 7 పాయింట్లు ఇస్తున్నారు. మరి ఏదే విధంగా ఈ ప్రభుత్వంలో గతంలో ఈ 10 సంవత్సరాలుగా 160 స్కూళ్ళు అప్గ్రేడ్ అయితే నిజంగా ఒక్క సంవత్సరంలో 779 పోస్టులు స్కూల్స్ యూపీ నుంచి హై స్కూల్గా కావడం అనేది గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. 8 మాసాల కొత్తలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యాశాఖ మంత్రులు మాతో కలవడం జరిగింది. ప్రతి 6 నెలలకు మీతో కలుస్తానని చెప్పడం. ఇప్పుడు 6 మాసాలు దాటింది. అదే మేము చెప్పాం, అది 6 మాసాలకు మాకు మంత్రి గారు కలుస్తామనేది ఇప్పుడు చాలా టైం అయింది, కలవలేదు. ఖచ్చితంగా మంత్రి గారితోనే మేము నేను చర్చలకు వస్తాము లేదా రామని చెప్పాము. అది అందుకు బదులుగా కార్యదర్శి గారు వచ్చి మాతో సమావేశమై త్వరలో ఖచ్చితంగా మీకు మంత్రి గారితో సమావేశం ఏర్పాటు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
మా ఏవైతే కోరుకున్నామో సమస్యలు
ఆయన ఎందుకంటే బిజీ షెడ్యూల్ వల్ల తను ఒక విద్యాశాఖ కాకుండా ముఖ్యమంత్రి తనయుడిగా కొన్ని బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సకాలంలో మనం కలవలేకపోతున్నామని చెప్పి చెప్పడం జరిగింది.
మనం అడిగాం. మేము అడిగినప్పటికీ సెక్రటరీ గారు చెప్పింది ఏంటంటే, మీకు సమస్యలు పరిష్కారం కావాలా, మీకు ఏ డిమాండ్ 1 నుంచి 16 వరకు డిమాండ్లు పెట్టారో ఆ డిమాండ్లు పరిష్కారం కావాలి కదా, అంతేగాని మీరు మినిస్టర్తో మాట్లాడడం ముఖ్యమా, మీ సమస్యల పరిష్కారం ముఖ్యమా అని అడిగితే మాకు సమస్యల పరిష్కారమే ముఖ్యం. మినిస్టర్ గారితో మాట్లాడినా మాట్లాడకపోయినా కూడా మా సమస్యల పరిష్కారం కావడం ముఖ్యం. కాబట్టి మేము అడిగినటువంటి అన్ని డిమాండ్లు కూడా వారు దాదాపు ఒప్పుకున్నారు కనుక ఇంకా మాకు విద్యాశాఖ మంత్రి గారితో.